జాగ్రత్తని పదే పదే చెప్తున్నాము.
బాబు N C C party main party come on push చేయండి.
శ్రీనివాస్ ఝాన్సీ లక్ష్మి వంద రూపాయలు విరాళంగా సమర్పించుకున్నారు.
వదలండి వదలండి,
వికాస్ రజని నూట ఐదు రూపాయలు విరాళంగా సమర్పించుకున్నారు. భక్తులారా, మీ చిన్న పిల్లలు, మీ సొమ్ములు, మీ సెల్ ఫోన్లు జాగ్రత్తని పదే పదే చెప్తున్నాము.
ఆపుకో
ముఖ్యంగా మహిళలు కూడా చెప్తున్నాము, మీ ఆభరణాలు.
ఆపుకోనయ్యా, మీరు ఇక్కడ ఆపుకో బాబు. కాసేపు
భక్తులారా, శనివారము సంయమనం పాటించాలి. రష్ ఎక్కువ ఉంది కాబట్టి తొందర తొందర మొక్కుంటూ వెళ్ళిపోవాలి. దయచేసి సొమ్ములు, చిన్న పిల్లలు, పర్సులు జాగ్రత్త. దయచేసి.
అక్కడ ఉన్న కమిటీ మెంబరు, పోలీస్ మెంబర్స్ అందరు దయచేసి కాలకాడంలో కిందికి దింపండి దయచేసి.
రావాలి, స్పీడ్ రావాలి. ఆర్ఎస్ టీం ఫాస్ట్ రావాలి బాబు.
ఎల్లో ఎల్లో
మీరు అలా నిదానంగా వస్తే మనకు క్రౌడ్ కంట్రోల్ చేయలేం. ఫాస్ట్ రావాలి ఆర్ఎస్ఐ గారు. Money come fast, come fast. ఆపుకో, ఇంకా ఆపుకో, గేట్ క్లోజ్ చేసుకో.
రాజు బాలేని బాలుని కట్టేసిన ముందరికి
మొగ్గలు డోరేసే, మొగ్గలు డోరేసే, డోరేసే.
సార్ సార్ రాజ్గౌడ్ సార్ క్యూలో పంపించారు కొంచెం.
ఆ పంపిస్తారు, స్పీడ్ పంపిస్తున్నారు.
Okay sir.
బాలుని కడదా ముందరికి. ఓకే, thank you.
Hello, ముఖ్యంగా మనందరం కూడా పోలీసు వాళ్ళు సహకరించాలి. ప్లీజ్ రిక్వెస్ట్, భక్తులందరూ కూడా పోలీసు వాళ్ళు సహకరించాలి. వారు చెప్పే సూచనలు పాటిస్తూ ముందుకు నడుస్తాం. జై బోలో గణేష్ మహారాజ్ కి, బోలో విఘ్నేశ్వర భగవాన్ కి. ఇంతమంది భక్తులను ఒకసారి అందరూ గట్టిగా చెప్పాలి, జై బోలో గణేష్ మహారాజ్ కి, బోలో విఘ్నేశ్వర భగవాన్ కి.
ఓకే మనీ తొందరగా పుష్ చేయాలి. ఇదంతా క్లియర్ కదండి, ఇదంతా clear. Thank you. Okay Mani, త్వరగా త్వరగా పుష్ చేయండి అమ్మా. అండ్ అరుణ్ పార్టీ మనకు క్లారిటీ ఉంది, నేను చెప్పలేను కాదని చెప్పలేను, బట్ ప్లీజ్ క్రౌడ్ ఎక్కువ ఉంది, ప్లీజ్ కాదు
దయచేసి అంతా కిందికి దింపేయండి దయచేసి. కాలకాలంలో పైకి ఎక్కిర్రు.
ఆపుకోండి, అక్కడ ఆపుకో, వదలద్దు. ఇది క్లియర్ కావాలి, ఇదంతా క్లియర్ కావాలమ్మా. పోలీస్ సిబ్బంది అందరూ కూడా పనిచేయండి,
శంకరనా
క్రౌడ్ ఎక్కువ ఉంది కాబట్టి.
శంకరనా
నితిన్ और दो तीन बॉर्डर लाके दो, हाँ साथ ही है वो एक आधे घंटे साथ ही लाके दो।
శంకరనా.
चार पांच बॉर्डर। ఖైరతాబాద్ వినాయకుడు అంటే
ఓకే, ఇదంతా వెళ్ళాలి, మనీ వెళ్ళాలి, వెళ్ళాలి.
పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఒక్క అడుగుతోని స్వర్గీయ శంకరయ్య గారు స్వాతంత్ర సమరయోధులుండి ఈ సందర్భంగా ఆయన గుర్తు చేసుకోవాలి. అయినా మరి బస్తీ వాసులు అందరు కలిసి ఒక్క అడుగుతో పెట్టారు. అప్పుడు ఒక్క అడుగు పెట్టాలంటే కూడా పర్మిషన్ అవసరం ఉంటుండే. మరి అప్పుడు కూడా ఇంతే రష్ ఉంటుండే. మరి ప్రతి సంవత్సరం ఒక్క అడుగు ఒక్క అడుగు అనుకుంటూ డెబ్బై ఒక్క సంవత్సరాలు గడిచిపోయాయి. నైన్టీన్ నైన్టీ ఫోర్లో శంకరయ్య గారు స్వర్గస్థులైన తర్వాత ఆయన సోదరుడు మా నాన్నగారు సింగరి సుదర్శన్ గారు దీన్ని హైట్ ఇంత పెంచుకుంటూ రెండు వేల పద్నాలుగు వరకు అరవై అడుగుల భారీ వినాయకుడు తయారు చేశాము. మరి అప్పుడు హైట్ తగ్గిస్తున్నాము, అందరు ఒప్పుకోలేదు హైట్ ఎట్లా ఖైరతాబాద్ వినాయకుడు తగ్గించాలని. గత సంవత్సరం చూస్తే డెబ్బై అడుగుల భారీ వినాయకుడు తయారు చేశాము. డెబ్బై అడుగులు డెబ్బై సంవత్సరాలు.